ఇప్పుడు నగర కమిటీ తెలుగుదేశం పార్టీ నగర కమిటీ కాదు, వైయస్సార్ టిడిపి నగర కమిటీ. ఇది వైఎస్ఆర్ పార్టీ నగర కమిటీ కాదు. మేము ఇది తెలుగుదేశం పార్టీ నగర కమిటీ అంటే మీరు ఎన్టీఆర్ విగ్రహం దగ్గరకు వచ్చి ప్రమాణం చేద్దాం రండి. మేము నిజాయితీగా తెలుగుదేశంలోనే ఉంటాం. తెలుగుదేశం ఉన్నంత వరకు మేము తెలుగుదేశంలో ఉంటాం. మేము ప్రాణాలతో బతికున్నంత వరకు కూడా మా కుటుంబం అంతా కూడా తెలుగుదేశం పార్టీకి సేవ చేస్తుంది. ఆ నమ్మకంతో మాకు లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు, అలాగే శ్రీనివాసులు రెడ్డి గారు మా మీద నమ్మకం ఉంది కాబట్టి ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఈరోజు మేము ప్రమాణం చేస్తున్నామని చెప్పి దమ్ము ధైర్యం ఉంటే మీరు చెప్పండి, డేట్ చెప్పండి, టైం చెప్పండి, మేము ఎన్టీఆర్ విగ్రహం దగ్గరికి వస్తాం, ప్రమాణం చేద్దాం. మేము మా ప్రాణాలు ఉన్నంత వరకు మేము తెలుగుదేశంలో ఉంటాం, సస్తే తెలుగుదేశం జెండా కప్పుకొని చేస్తామనేసి మేము ప్రమాణం చేస్తాం. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఎన్టీఆర్ మీద ప్రమాణం చేసి మీరు రండి. మేము ఒకటే అడుగుతున్నాం, నువ్వు నమ్మకము మేము తెలుగుదేశం పార్టీలో మీరు ఎప్పుడున్నారో మాకు తెలియదు అంటున్నారు. మీకెట్ట తెలుస్తుంది? ఏ పార్టీలో ఎక్కడ అధికారంలో ఉంటే ఆ పార్టీలో ఉన్న వాళ్ళకు, కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్న వాళ్ళకు మేము తెలుగుదేశం పార్టీలో ఎప్పటి నుంచి ఉన్నాము ఏందనేది మీకు ఎలా తెలుస్తుంది? మీరు మా ఇంటి పక్క నుండి వాళ్ళంటే అయితే తెలుస్తుంది. మీరు ఎక్కడో కదిరో అక్కడో ఇక్కడో ఎక్కడో వ్యాపారాలు చేసుకుంటా ఈరోజు కడపలోకి వచ్చి మేము ఎన్టీఆర్ ఉన్నప్పటి నుంచి పార్టీ పెట్టినప్పటి నుంచి మేము మిమ్మల్ని చూడలేదంటే మీకు ఎలా కనపడతా?